నమస్తే, welcome to Kiran T V Life. నేను ప్రియా కౌశిక్. నాతో పాటు ఉన్నారు Dr.Harish Tenneti. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, తీవ్రంగా కలిచివేస్తున్న సంఘటన రీసెంట్గా టూ డేస్ బ్యాక్ Bhuvanagiri హాస్టల్లో ఇద్దరు ఆడపిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు. అది రీజన్స్ ఏంటి అనేది చూస్తే చాలా మల్టిపుల్ రీజన్స్ బయటకు వస్తూ ఉన్నాయి.
అవును,
తల్లిదండ్రులు చెప్పేది ఏంటంటే కనుక పిల్లల మీద స్కార్స్ ఉన్నాయని, కొట్టిన ఆనవాళ్ళు కన్ హత్య, ఇలా అన్నీ ఉన్నాయి.
హత్య అని కూడా అంటున్నారు.
అక్కడ ఆ హాస్టల్లో ఉండే మేనేజ్మెంటే ఏదో చేశారు అని అంటున్నారు. కానీ ఇంకో వర్షన్ కూడా వినిపిస్తోంది. అది ఏంటి అసలు, నిజంగా అలాంటి వాటికి కూడా పిల్లలు ప్రభావితమయ్యి ఇలా సూసైడ్స్ వరకు వస్తారా అనేది మీ మాటల్లో వినాలనుకుంటున్నాం.
ష్యూర్ అండి. చాలా నిజంగా చాలా బ్యాడ్ థింగ్. ఉమెన్స్ హాస్టల్లో ఉమెన్ చిన్న పిల్లలు, టెన్త్ క్లాస్ పిల్లలు ఆత్మహత్య చేసుకునేంత స్టేజ్కి వెళ్ళారు అంటే, అది ఆత్మహత్య హత్య we will put it aside, ఆత్మహత్య చేసుకునే స్టేజ్కి వెళ్ళారు అంటే వాళ్ళని ఎంత ప్రభావితం చేసుంటే ఆత్మహత్య అయి ఉంటుంది కదా. రిజల్ట్ రియల్గా వెళ్ళి సూసైడ్ చేసుకోవాలి, ఇలా ప్లాన్ చేసుకోవాలి అని వాళ్ళ మైండ్లో ఉందంటే ఎంత ఎఫెక్ట్ పడి ఉంటే వాళ్ళ బ్రెయిన్ మీద అలా చేస్తారు. అందులో నాకు బాగా వినిపించినది అందులో ఏంటంటే బ్యాడ్ టచ్ అని ప్రచారం చేశారు అనే ఒక బ్లేమ్ వేశారు అని చెప్పి. అది that is the worst thing what we're constantly seeing these days.
Bad touch అంటే ఇప్పుడు ఏదైతే story జరిగిందో పిల్లల మధ్యన ర్యాగింగ్ అనేది, దాంట్లో bad touch.
Bad touch, seventh class bad touch. So ragging చేయనప్పుడు చేసినప్పుడు బ్యాడ్ టచ్ అని చేశారని చెప్పి ఈ సెవెంత్ క్లాస్ పిల్లలు టెన్త్ క్లాస్ వాళ్ళ మీద బ్లేమ్ చేశారని చెప్పి వాళ్ళు మనస్తాపం చెంది చేసుకున్నారు అన్నది ఒక వర్షన్.
Okay. ఓ
అది ఇంకా మనకు ఐడియా లేదు, అది స్కార్స్ పడ్డాయి బాడీ మీద, వీళ్ళు కావాలని చేశారా లేకపోతే ఏదైనా నిజంగా ప్లాన్ చేసి చేశారా అనేది మనం we'll put it aside. But actually suicidal tendencies రావడానికి, ఒకవేళ సూసైడే అయ్యి ఉంటే ఆ సూసైడల్ టెండెన్సీ రావడానికి స్ట్రాంగ్ ఫోర్సెస్ ఈ రోజుల్లో మనం అన్ని తయారు చేసి పెట్టాం. అంటే తొందరగా సూసైడ్ చేసుకోవడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు మనం తయారు చేసి పెట్టాం. అంటే నీకు సూసైడ్ చేసుకుంటే తప్ప పిల్లవాళ్ళకి వారి అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఈ ప్రాబ్లం ఉంది అని గుర్తించం. నా తల్లిదండ్రులు నా మాట ఎప్పుడు వింటారంటే నేను సూసైడ్ చేసుకుంటాను అని బెదిరిస్తే తప్ప నా మాట వినరు.
ఓకే.
ఇదొక మైండ్ సెట్. రెండోది వచ్చేసి చిన్న చిన్న వాటికి పిల్లలు అంత అగ్రెసివ్ అయిపోయి అంత ప్రాబ్లమాటిక్ అయిపోయి, మొన్న ఒక అమ్మాయి రీల్స్ చూస్తున్నారు అని చెప్పి చూడకు అని చెప్పినందుకు హస్బెండ్ మర్డర్ చేసినారు నార్త్లో.
ఓ ఓకే.
రీల్స్ చూడొద్దు అన్నందుకు, రీల్స్ చేయొద్దు అన్నందుకు. సో వర్స్ట్ పార్ట్ ఏంటంటే చిన్న చిన్న ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ని కూడా మనుషులు హ్యాండిల్ చేసుకోలేక చచ్చిపోయినా పర్లేదు చంపేసినా పర్లేదు అనే స్టేజ్కి వెళ్తున్నారు.
దీనికి అండర్లయింగ్గా మనం అన్నీ తయారు చేసి పెట్టామని ఎందుకంటున్నా అంటే, what is the way out? ఒకవేళ నిజంగా నాకు బాధ వచ్చింది, నాకు ఎవరైనా చంపేయాలన్నంత కోపం వచ్చింది అనుకోండి, అది రైటా రాంగా అని ఆలోచించకుండా చంపేసేటట్టుగా వాళ్ళు మారాలి అంటే ఎంత వాళ్ళకి డెడికేషన్ కావాలి, ఎంత ప్లానింగ్ కావాలి, వాటికి తగ్గ ఏర్పాట్లన్నీ మనం మీడియాలో రెడీ చేసి పెట్టాం.
Okay.
ఎందుకంటే అనుకున్నది చేయాలి. ఇదొక ఇదొక రాంగ్ కాన్సెప్ట్ మన మైండ్లో. మనం ఒకటి అనుకుంటే దానికోసం బ్రతకాలి, అవసరం లేదు కదా, అనుకున్నవన్నీ జరగవు కదా. ఇంత సింపుల్ లాజిక్ ఎందుకు మిస్ అయిపోతారో చాలా నాకు ఆశ్చర్యం వేస్తుంది. రెండోది, మనకి ఈ క్షణం దొరకకపోతే అది ఇంకెప్పటికీ దొరకదు, అవ్వదు, జరగదు అనే మైండ్ సెట్ని బాగా రుద్దుతున్నాం. Third, love yourself. Love yourself అనే ఒక డర్టీయెస్ట్ కాన్సెప్ట్ ఇండియాలోకి తీసుకొచ్చారండి. మనకెప్పుడు పరోపకారం, మనకెప్పుడు ఇతరులను చూడండి రా, మనకెప్పుడు తల్లిదండ్రులకు సేవ చెయ్యి, గురువులకి సేవ చెయ్యి, పె పెళ్ళైతే నువ్వు భార్యను అలాగే సేవ చెయ్యి, భార్య భర్తను అలాగే సేవ చెయ్యి, తర్వాత పిల్లల్ని బాగా చూసుకో. పరోపకారం మనం ఎప్పుడు, if you see old generation parents పిల్లల కోసం జీవితాలు పెట్టేశారు.
True.
అది రైటా రాంగ్ అనే రాంగ్ డిబేట్లోకి తీసుకెళ్తారు. రైట్ రాంగ్ కాదు, నీకు ఎప్పుడైతే నువ్వు ఎక్కువైపోతావో, నేనే love myself love myself ఎక్కువైపో ఎక్కువైపోతామో, అప్పుడు సిల్లీ థింగ్స్ ఎవరో యాక్సెప్టెన్స్ కోసం వెయిట్ చేస్తుంటుంది. You are not loving yourself, you are pretending to love yourself so that everyone will accept you.
Okay.
ఒక అమ్మాయి కొంచెం లావుగా ఉంటుంది, హెవీగా ఉంటుంది. ఆ అమ్మాయి టైట్ జీన్సెస్ అంటే ఇంకా ఆ జీన్సులు పట్టించాలి, ఎక్కించాలి. అలాంటివి ఎక్కించి ఫోటో దిగి ఇన్స్టాగ్రామ్లో పెట్టి లవ్ your self అని కొటేషన్ పెట్టు. ఎవరు లవ్ చేయాలి? నీకు నువ్వు లవ్ చేస్తే నువ్వు ఇన్స్టాగ్రామ్లో పెట్టాల్సిన పనిలే. నీకు నువ్వు లవ్ చేసుకుని నువ్వు ఆ బలవంతంగా ఓ జీన్స్ ప్యాంట్ ఎక్కించుకుని టీషర్ట్ వేసుకుంటేనే లవ్ your self అన్నట్టు.
అంటే it inspires others అనేసి ఒక కాన్సెప్ట్ కూడా ఉంది కదా.
యా యా కరెక్ట్ కదా. ఇన్స్పైర్స్ అదర్స్, అది ఇన్స్పిరేషన్గా తీసుకుంటారా లేకపోతే వాళ్ళు ఏదైనా దాన్ని రాంగ్గా తీసుకుంటారా, ఎందుకే ఇట్లాంటి బట్టలు వేసుకుని కనిపిస్తావు అని. కానీ ఇంకా దాని గురించి ఓ పది రోజులు పదిహేను రోజులు బాధపడ్డాం. నువ్వు ఎవరిని ఇన్స్పైర్ చేయాలి ముందు? When you love yourself you live your life.
Okay.
Very important. ఇది తెలియక ఇది జనరల్గా మిస్అండర్స్టాండింగ్ ఎందుకు అయిపోతుందంటే, ఆ పూర్తిగా అవగాహన లేనివాడు, ఇప్పుడు మీరు అన్నట్టు ఎవరో ఇన్స్పైర్ అవుతారు, I will I will be happy in what I am and నా నన్ను నేను ఇష్టపడతాను అని ప్రొజెక్ట్ చేయడం, ఆ లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఉన్నవాడికి అర్థమవుతుంది.
ఆ కింద స్టేజ్లో ఉన్నవాడికి రేపు పొద్దున వాళ్ళ ఏంటి మంచిగా రన్నింగ్ చేయి, ఎక్సర్సైజ్ చేయి అని వాళ్ళ అమ్మ చెప్పింది అనుకో, you are hating me, నువ్వు నన్ను బాడీ షేమింగ్ చేస్తున్నావు అని స్టార్ట్ అవుతుంది.
ఓకే, ఆ పదాలు ఎక్కడ వాళ్ళ లైఫ్లో పెట్టాలి అనేది వాళ్ళకి తెలియక ఇలాంటివన్నీ జరుగుతున్నాయి.
తెలియదు ఎందుకు అది పబ్లిసిటీ చేస్తున్నారు బాగా. లవ్ your self ఎవరికి ఇష్టం? లవ్ your self ఎవరికి తెలుసా? పెద్ద పెద్ద కంపెనీలు, మార్కెట్లు బిందీలు అమ్ముకోవడానికి, కళ్ళకి ఇంకోటి ప్యాకులు అమ్ముకోవడానికి, ఇయర్లు అమ్ముకోవడానికి, అబ్బాయిలకైతే పొడుగు హుడీ షర్ట్లు అమ్ముకో, ఇలాంటి కంపెనీస్ లవ్ your self అంటాయి. వాడు నిజంగా వేసుకుంటే హీరోలా ఉండకపోవచ్చు, కానీ ఆ వేసుకుంటే వాడు హీరోలా ఉంటాడని ఫీల్ అవుతాడు. I like myself like this. అవసరం లే, నువ్వు అలా వేసుకోకపోయినా you can love yourself. నువ్వు లవ్ your self అని చెప్పకపోయినా you can love yourself. ఈ లెవెల్ ఆఫ్ మెచ్యూరిటీ రాని పిల్లలు they will use those terminology. నేను ఈ క్లా కాలేజెస్కి వాటికి, గురుకుల్స్కి వాటికి టీచ్ చేయడానికి వెళ్ళినప్పుడు, సార్ కోపాన్ని ఎట్లా తగ్గించుకోవాలి సార్ అని అడుగుతారు. అది నేను ఒక మాటలో చెప్పేగానే వాళ్ళు ఎన్లైటన్ అయిపోయి దేవుళ్ళు అయిపోతారని వాళ్ళు ఫీల్ అవుతారు.
ఓకే,
అంటే because of ఎలాంటి వాళ్ళు వింటారో తెలియకుండా ఇలాంటి పెద్ద పెద్ద పదాలు వాడకూడదు.
అంటే there is a thin line మీరు చెప్పేదానికి.
There is a very big line, thin line కూడా కాదు.
Big line. Okay,
ఎందుకంటే మనం లవ్ your self అని ర్యాండమ్గా వాడేస్తాం, నిన్ను నువ్వు ఇష్టపడరా అని. ఓకే,
అంటే నేను అనేది ఆ అండర్స్టాండింగ్లో డిఫరెన్స్ అంటున్నాను.
అబ్సల్యూట్లీ అర్థం కాకుండానే సటల్గా నడుపుతారు.
రైట్.
ఏదైనా అంతే. మీరు మీరు కావాలంటే ఒక నాలుగైదు స్టెప్పులు వెనక్కి వెళ్ళి చూడండి. ఈ నువ్వు నేను తేజ సినిమాలు లాంటివి ఉన్నాయి సరే సినిమాలు, తల్లిదండ్రుల్ని కూడా పక్కన జరిపి యు యు నిన్ను ప్రేమించిన అమ్మాయితో వెళ్ళిపోవచ్చు. ఓకే, are నీకు ఒక అమ్మాయి ఇష్టమైతే ఆ అమ్మాయి కోసం తాగి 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 చచ్చిపోవచ్చు, అర్జున్ రెడ్డి లాగా. సో ఇప్పుడు ఇందులో ఏంటి యాక్చువల్గా ఆ సినిమా నువ్వు నేను అనే సినిమాలో తల్ తండ్రి is a very bad తండ్రి, తన్ ఈ అమ్మాయి సైడ్ వాళ్ళు కూడా వెరీ క్రూరంగా చూశారు. ఇప్పుడు సీన్ అంతా మర్చిపోతారు, ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను కాబట్టి ఆ అమ్మాయి కోసం నేను ఏదైనా చేయాలి.
రైట్.
అర్జున్ రెడ్డిలో కూడా same thing, he's a great surgeon, అదంతా పక్కన పెట్టేస్తారు. నేను ఒక పోరిని ఇష్టపడ్డారా, ఆ పిల్ల నాదిరా, ఈ టైప్. సో అర్థం చేసుకునేవాడు సగం అర్థం చేసుకుంటాడు. ఎప్పుడు అంతే, ఎప్పుడు ఎవడైతే అర్థం. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్లో కూడా మనం సూయిసైడల్ టెండెన్సీస్లోకి వెళ్తున్నప్పుడు వాళ్ళ వర్షన్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ నన్ను బయటకు వెళ్ళాక నన్ను అందరూ ఇలా అనుకుంటారేమో, నేను ర్యాగింగ్ చేశానంటే మా తల్లిదండ్రులకు నా వల్ల బ్యాడ్ నేమ్ వస్తుందేమో అనే ఒక బ్యాచ్, నన్ను ఇంత పని చేశారా వీడిని ఏదైనా చేసేస్తాను అని ఒక బ్యాచ్. ఇవన్నీ హాఫ్ అర్థం చేసుకోవడం వల్ల వస్తుంది.
Half knowledge, right.
Half and half and half, మనం ఇంకా హాఫ్ నేర్పిస్తున్నాం. ప్యాషన్, ఇది ఒక భయంకరమైన అమెరికన్ వర్డ్. మనం ప్యాషనేట్గా ఉండాల్సిన పనిలే.
మనకి ప్యాషన్ ఒక ఐటెంతో ఉండదు జీవితంలో. There are thousand things which you can be passionate about. You can be passionate about the food, you can be passionate about whatever you are doing. నీ లైఫ్ ప్యాషనేట్గా ఉండాలి.
రైట్.
కానీ నాకు మ్యూజిక్ అంటేనే ప్యాషన్. ఎంతమంది వస్తారు నా దగ్గర కౌన్సిలింగ్కి? మన ఊర్లలోంచి, రాజమండ్రి, ఇంకా నేను పల్లెటూర్ల పేర్లు గుర్తులేవు, అలాంటి పల్లెటూర్లలోంచి వచ్చి హైదరాబాద్కి వచ్చి ఫిలిం ఇండస్ట్రీలో హీరో అయిపోదామని వస్తారు. డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మమ్మల్ని సమ్ how some మెథడ్లో మమ్మల్ని కలుస్తారు. ఎలా ఉంటాయంటే పాలిటిక్స్ సార్ ఫుల్ దొక్కేస్తున్నారంట. ఏదో ఒక సీన్ యాక్ట్ చేయరా అంటే వాడు ఒక భయంకరంగా యాక్ట్ చేస్తాడు. అంటే మామూలుగా మనకు చూడాలని కూడా అనిపించదు. కానీ in their mind they think they are the best actors on the planet earth and ఇంకెవ్వరూ ఛాన్స్ ఇవ్వట్లే, తొక్కేస్తున్నారు. నాది ఆ కులం సార్, అందుకే దొక్కుతున్నారు అంటాడు. సో ఇక్కడ కులం కాదు ఫ్యాక్టర్ కాదు, నిజంగా కులం కనిపెట్టిన వాడిది కూడా కాదు, మనకి రాజ్యాంగంది కాదు. ఆ సిచ్యువేషన్లో వాడు ఎలా అర్థం చేసుకుంటున్నాడు is a point.
రైట్.
అది కరెక్ట్గా బ్రెయిన్కి ఎక్కించకపోతే ఇలాంటి సూసైడ్ చూస్తూనే ఉంటాం.
అంటే ఇక్కడ మీరు చెప్పిన దాని ప్రకారం మొత్తంలో ఆ బ్యాడ్ టచ్ అనేది ప్రభావితం చేసింది.
బ్యాడ్ టచ్ అనేది వాళ్ళు గిల్టీగా ఫీల్ అయ్యే భూతంలా చూస్తారు.
భూతంలాగా చూసారసలు.
ఇప్పుడు అంత ప్రచారం చేస్తాం కదా, బ్యాడ్ టచ్ అనగానే ఇంక అయిపోయాడు, ర్యాగింగ్ అనగానే ఇంకా చంపేస్తారు, అమ్మో నేను ఎంత చెడ్డవాడిని అయిపోతున్నాను అనే మైండ్ సెట్ ఉంటుంది. సో దాన్ని మనం కరెక్ట్గా చెప్పగలగాలి పిల్లలకి, దానికి కరెక్ట్గా ప్రొటెక్షన్ ఇవ్వగలగాలి. ఒక మొన్న ఒక ట్యూషన్ టీచర్ హోంవర్క్లు ఎక్కువ ఇస్తున్నారని చెప్పి ఆ పాప చిన్నపిల్ల బ్యాడ్ టచ్ అని చెప్పి ఆ సార్ని కొట్టించిందంట.
ఓహో!
తర్వాత వాళ్ళకి తెలిసి దాన్ని రీకరెక్ట్ చేశారు. సో పాయింట్ ఏంటంటే, నీకు బ్యాడ్ టచ్ చెప్పడం తప్పు కాదు, బ్యాడ్ టచ్ చెప్తున్నాము అంటే దాని ప్రొటెక్షన్ కూడా ఇవ్వాలి.
ఓకే.
సో ఇది both are very important. Bad touch పిల్లలకి నేర్పిస్తూ ఉండాలి, అట్ the same time వాళ్ళు జెన్యూనిటీ కూడా నేర్పించాలి.
ఓకే.
అది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు ఆ ఆ అమ్మాయిలు సూసైడ్ చేసుకోవడానికో లేకపోతే ఆ గొడవ జరగడానికో గల కారణం అయిన వెంటనే counselling should be very strong. మేము కౌన్సిలింగ్ చేస్తామండి, ఇంటికి వెళ్ళిపోయాము, తర్వాత ఇది జరిగింది,
టూ అవర్స్ పిల్లలు మేనేజ్మెంట్తో టైం స్పెండ్ చేశారు. ఆ కన్వర్జేషన్ ఏమై ఉంటుంది అనేది వాళ్ళకి డౌట్గా ఉంది.
ఇంతవరకు డౌట్ ఉంది. సో అక్కడే సంథింగ్ హ్యాస్ హ్యాపెండ్ అనిపిస్తుంది నాకు. అక్కడే వాళ్ళు కార్నర్ చేయడము, ఏదైనా తప్పుగా వాళ్ళని ప్రెషరైజ్ చేయడము, అలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు వీక్ ఉంటారు కొద్దిగా. వాళ్ళకి మనం వాళ్ళ సైడ్ మాట్లాడకపోతే ఓకే వీళ్ళు ఈ టీంలోకి వెళ్ళిపోతున్నారు, నన్ను ఇంకా దూరం చేసేస్తారు అనే ఒకటి వచ్చేస్తున్నాను.
అంటే ఇన్ జనరల్గా కూడా చెప్పండి, పిల్లలు సపోజ్ ఏదైనా ఒక పని తప్పు పని చేశారు, ఏదో గ్లాస్ విరగ్గొట్టారు ఎగ్జాంపుల్ అడుగుతున్నాను, చేసిన వెంటనే దానికి ఎలా రియాక్ట్ అవ్వాలి, ఎలా ట్రీట్ చేయాలి అనేది కొన్ని టిప్స్ ఏమైనా చెప్తారా?
యా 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 చాలా ఇంపార్టెంట్ అండి. ఈ పిల్లలు గ్లాసులు పగలగొట్టడము, లేకపోతే సంథింగ్ ఏదో చూస్తూ
ఏదో ఇప్పుడు మనం మాట్లాడుకునే స్టోరీ సమ్ ఏదో అయి ఉండొచ్చు.
యా ఎలా ఒక బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండో, లేకపోతే టెన్త్ క్లాస్లో ఎవరినో ఇష్టపడ్డామో, అక్కడ ఒక చిన్న డెలికేట్ సీన్ జరుగుతుంది. ఆ డెలికేట్ సీన్ వాళ్ళు చాలా భూతద్దంలో పెట్టి చూసుకుంటూ ఉంటారు. అయ్యో నన్ను ఇప్పుడు మా వాళ్ళు ఇలా అనేస్తారు, నన్ను ఇలా.
దెప్పకూడదు. ఫస్ట్ థింగ్, ఒకవేళ పిల్లల్ని గ్లాస్ పడేశారు, లేకపోతే విరిగింది, లేకపోతే ఏదైనా జరిగింది సీన్, ఒకటికి పదిసార్లు గుచ్చకూడదు, number one.
హ్మ్.
At the same time వాళ్ళకి చెప్పేటప్పుడు చెప్పాలి. ఆ సీన్ అప్పటికప్పుడు వదిలేయాలి, బట్ లేటర్ డేట్ దాన్ని కూర్చోబెట్టి చెప్పాలి.
హ్మ్.
అప్పటికప్పుడు ఫస్ట్ దాన్ని బ్రష్ it off, first దాన్ని లైట్ చేసేయాలి. ఏమవుతుంది, నేను మస్తు గ్లాసులు పగలగొట్టాను, ఏమవుతుంది, ఏం కాదు, ఓ ఇట్లాంటి మస్తు జరుగుతుంటాయి.
సరే, ఈ ఇలాంటివి ఓకే. కానీ ఇప్పుడు మనం మాట్లాడే ఈ ర్యాగింగ్ అని కానీ, లవ్ అనేది ఇప్పుడు సిక్స్త్ సెవెంత్ క్లాస్ నుంచి అవుతుంది. అలాంటి సిచ్యువేషన్స్ చాలా డెలికేట్ సిచ్యువేషన్స్ పేరెంట్స్ ఎలా హ్యాండిల్ చేయాలి?
చాలా ఇంపార్టెంట్ అండి. ఎంత డెలికేట్ అంటే మనం ఇటు చెప్తే దీనికి ప్రాబ్లం, అటు చెప్తే అలా ప్రాబ్లం అవుతుంది. సో ఒకటికి పదిసార్లు స్లోగా వాళ్ళని ఆ ముళ్ళ కంప నుంచి బయటకు తీసుకురావాలి. ఓకే, దానికి ఒక సింగిల్ పాయింట్ ఎజెండాలా కాకుండా అక్కడ ఉన్న వాళ్ళ మైండ్ సెట్ ఎందుకు అలా ఆలోచిస్తున్నారు అనే ఎప్పుడూ కూడా ప్రతి థాట్ ప్రాసెస్కి ఒక ఫిలాసఫీ ఉంటుంది.
హుహు.
ఆ ఫిలాసఫీని కనుక మనం టచ్ చేయగలిగితే డెఫినెట్లీ థాట్ ప్రాసెస్ని మనం మార్చచ్చు. ఇప్పుడు దేవుడు లేడు అన్నాడు అనుకోండి ఒక ఫిలాసఫీ. మా నాకు తెలిసిన మొన్న ఒక పేరెంట్స్ వచ్చారు, వాళ్ళు అబ్బాయి కన్వర్ట్ అయిపోతున్నాడు, మా మేము మేము ఒక కా ఒక రిలీజన్, వీడు కన్వర్ట్ అవుతున్నాడు, ఏ కన్వర్జన్ పక్కన పెడితే కన్వర్ట్ అవుతున్నాడు.
హ్మ్.
పేరెంట్స్ మదన పడిపోతున్నారు, అయ్యో కన్వర్ట్ అయిపోతా, అయ్యో కన్వర్ట్ అయిపో. వాడు తప్పేంటి, మీ దేవుడు ఇట్లా చేసిండా, మా దేవుడు ఇట్లా చేసిండా అని అని ఆర్గ్యుమెంట్. పేరెంట్స్కి ఇంకా బ్లాస్టింగ్ అనమాట మైండ్లో, అరే ఎలా మాట్లాడతావు అలా అని వాడిని కొట్టేసి వాడిని తిట్టేసి, వాడు అంతే ఆరోగెంట్గా, సరే నా తల్లిదండ్రులు నాకు తప్పెందుకు చెప్తారు, నన్ను ఎందుకు మోసం చేస్తారు, నా తల్లిదండ్రులను కూడా నేను మోసం చేసి ఏ దేవుడు కావాలి నాకు అని అనుకోడు. వాళ్ళ వెనకాల కాన్సెప్ట్ ఆల్రెడీ ఫిలాసఫీ రెడీ ఉంటుంది. ఆ ఫిలాసఫీతో అడ్డు పెడుతుంటాడు, నీ దేవుడు ఇన్ని రోజులు ఏం చేశాడు,
హ్మ్.
అది చేయడం కాదురా అని చెప్పిన నీ దేవుడు ఏం చేయలేగా, నాకు వద్దు. అలాగా వీళ్ళు ఏది చేసుకున్నా అన్న పిల్లలు ర్యాగింగ్ చేస్తున్నారు, ర్యాగింగ్ చెప్తే వాళ్ళు నాకు కంట్రోల్లో ఉండట్లేదు అనేది ఒక మైండ్ సెట్ వస్తుంది. వీడు నువ్వు ర్యాగింగ్ చేయకూడదురా అంటే చేయకుండా ఉంటే వీళ్ళు అట్లాగే తయారవుతారు. సో ఈ రెండు రకాలుగాను ఇన్ని రోజులు నేను ఎప్పుడు నేను అలాంటి ఫేస్ సిచ్యువేషన్ ఫేస్ చేయనప్పుడు వాళ్ళకు ఫిలాసఫీ అడ్డొస్తుంది. సో ఎప్పుడైనా పేరెంట్స్ కౌన్సిలింగ్ చేస్తే what is that philosophy that is making them talk like that, behave like that అన్నది పట్టుకోగలగాలి.
హ్మ్.
అది పట్టుకుంటే I think everything will మెల్లగా దారికి తీసుకురావచ్చు,
ఓకే. సో అయితే ఇప్పుడు ఈ Bhuvanagiri లో జరిగిన ఇన్సిడెంట్లో కూడా పిల్లలు ఆ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే దాని మీదే ఎక్కువ ఇంపాక్ట్ పడటం వల్ల వాళ్ళు సూసైడ్ చేసుకున్నారు. సో ఎగ్జాక్ట్లీ పేరెంట్స్ కూడా ఏదన్నా ఒక కొత్తది నేర్పిస్తున్నారు అంటే ఆ సినారియోస్ అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళకి అని,
ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి, ప్రాపర్గా చెప్పగలగాలి. అండ్ అట్లా ఏదైనా నిజంగా జరిగింది అనుకోండి తప్పు, మేము ఉన్నాంరా ఏం కాదు అనే ఒక ధైర్యం ఇవ్వగలగాలి.
ఇక్కడితో ఆగిపోలేదు అన్న భరోసా వాళ్ళకి ఇవ్వాలి.
ఇక్కడితో ఆగిపోలేదు, తప్పు జరిగినా ఒకవేళ నిజంగా ఏదైనా ప్రాబ్లం అయింది, whom should I go to, వెంటనే నేను ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పేసుకోవాలి ముందు. అలా ఒక సపోర్ట్ సిస్టమ్ లేకపోతే అది టీచర్కి నేను చెప్పుకోలేను, నేను అమ్మకి చెప్పుకోలేను, నాన్నకి చెప్పుకోలేను, ఎవడు బాబాయో తమ్ముడు అంకులో, ప్రతి మనిషికి ఒకళ్ళు అలా ఉండాలి.
Okay.
Who will be a backup force. నేను వీళ్ళకి చెప్పుకుంటే అవుతుంది. పిల్లలు బయట వెతుక్కుంటారు, అది ఇంట్లో కరెక్ట్గా లేకపోతే పిల్లలు అలా బయట వెతుక్కుంటారు.
ఓకే.
అండ్ సిల్లీ సిల్లీ వెతుక్కుంటారు. వాడికి షారుఖ్ ఖాన్ ఇష్టం, నాకు షారుఖ్ ఖాన్ ఇష్టం, అందుకే మేమిద్దరం ప్రేమించుకున్నాం అన్న బ్యాచ్లు కూడా చూసాను.
ఓకే.
సో సో పిల్లలు కానీ టెన్త్ క్లాస్ దాటాక యూత్కి వస్తున్న వాళ్ళందరికీ one backup source who will not judge them, only వింటాడు, ఓన్లీ వినాలి, ఓన్లీ విని ఓకే ఈ ప్రాబ్లం ఉందా నేనున్నాను సాల్వ్ చేసేయడానికి అనే ధైర్యం ఇచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళు ఇలాంటి సూసైడల్ టెండెన్సీస్కి వెళ్ళరు.
వినాలంటారు పిల్లలు మీరు. Right sir.
ఇంకా ఏ డోరు లేదు అన్నప్పుడు వాళ్ళు ఎండ్ చేసుకోవడానికి లైఫ్ చూస్తారు, సొల్యూషన్ అనుకుంటారు.
Suicide is the solution అనుకుంటారు. రైట్.
సో ఆ సపోర్ట్ సిస్టమ్ ఒకటి. రెండు, ఒకవేళ ఇది హత్య అయితే మాత్రం అలాంటి వాళ్ళని సివియర్గా పనిష్ చేయాలి. చిన్నపిల్లల్ని, టెన్త్ క్లాస్ పిల్లల్ని, వాళ్ళకి ఎంత భవిష్యత్తు ఉంది, అలాంటి వాళ్ళని మర్డర్ చేసిన ఏ సిచ్యువేషన్ అయినా కానీ, వాళ్ళు ఎంత దుర్మార్గులైనా కానీ, అలాంటి మర్డర్కి తీసుకెళ్ళిన వాళ్ళని కంపల్సరీగా ఒక పకడ్బందీ సిస్టమ్తో పట్టుకోగలగాలి.
Right sir.
So పకడ్బందీ సిస్టమ్తో వాళ్ళు పనిష్ చేయగలగాలి. ఇలాంటివి రిపీట్ కాకుండా ఇప్పుడు not only that ఆ పిల్లలు, ఆ ఫ్యామిలీ, ఆ మొత్తం హాస్టల్, ఆ వార్డెన్, ఆ మొత్తం సిస్టమ్ అంతా ఇప్పుడు డిస్టర్బ్ అయి ఉంటుంది,
అవును, పిల్లలు కూడా సగం మంది వెళ్ళిపోయారు హాస్టల్ నుంచి.
వెళ్ళిపోయారు.
ఇంకో వన్ మంత్లో ఎగ్జామ్స్, టెన్త్ ఎగ్జామ్స్.
అలా ఎగ్జామ్స్ పెట్టుకుని అలాంటి మొత్తం వాళ్ళందరికీ కూడా సపోర్ట్ సిస్టమ్ కావాలి. ఒక పెద్ద తరహా వ్యక్తి మొత్తం సిస్టమ్ని మళ్ళీ లేదు మేమున్నాము, ఇవి జరుగుతాయి, ఇలాంటివి మీ ధైర్యంగా ఉండాలి అన్నిటికీ మన మన మనకి తెలిసిన ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టంలో ఎయిదర్ అతి ఆర్ ఏమీ లేదు, ఇలా తయారవుతుంది. సో అలా అతి చేసేసి ఇప్పుడు ఇంకా స్టార్ట్ కౌన్సిలింగ్, ఒక వంద బ్యాచ్లు దిగుతాయి. యాక్చువల్గా ఇలా కాదు, పెప్పర్ స్ప్రేతో ఇలా చేయాలి అని వంద బ్యాచ్లు దిగి wrong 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 నేర్పిస్తారు, అసలు పాయింట్ మర్చిపోతారు.
రైట్.
సో అందుకని మెయిన్ ఇష్యూ ఎలా, what levels we can curtail them, వాళ్ళకు ఒకవేళ ట్రబుల్ ఉంటే ఏం చేయాలి, ఒకవేళ ఆ మైండ్ సెట్లోకి వెళుతుంటే ముందే క్యాచ్ చేయగలగాలి, ముందే దాన్ని కౌన్సిలింగ్ ఇవ్వగలగాలి. And death is not answer for anything అన్నది పిల్లలకి ఎక్కించాలి గట్టిగా. దీనికి I think అందరూ at all levels, teacher levels, parent levels, ఆయమ్మ లెవెల్స్, డ్రైవర్ లెవెల్స్, అందరూ కూడా అబ్జర్వ్ చేసి ఒక క్రైటీరియా తయారు చేసుకుంటే తప్ప ఇవన్నీ ఆగేవి కావు. అండ్ అంత మైండ్ని, పిల్లల మైండ్ని బ్లాక్ చేసే సిస్టమ్స్, ఫిలాసఫీస్ మనం పబ్లిసిటీ చేయకూడదు అసలు.
Right.
That is my main agenda. నేను ఏ వీడియోలు చేసినా చెప్తాను, రాంగ్ పబ్లిసిటీలు చేయొద్దు. రాంగ్ ఎవడో ఒక్క కాన్సెప్ట్ ఒకటి గుర్తుకొచ్చేస్తుంది, వాడు వచ్చి ఇంకా ప్రచారం చేయడం స్టార్ట్ చేస్తాడు. అందుకని అలాంటి రాంగ్ పబ్లిసిటీలు చేయకుండా ఒక ఆథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంటే బెటర్గా ఉంటుంది. And that will help people better స్టూడెంట్స్కి.
Right sir. So thank you sir, thank you so much.
Thank you.